హలో ఫ్రెండ్స్, నమస్తే. రాత్రిపూట ఇవి తింటే యూరిక్ యాసిడ్ ఎక్కువ అవుతుంది, నొప్పి కూడా పెరుగుతుంది. మన శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయి పెరగడం వల్ల చాలా తీవ్రమైన సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. ప్రధానంగా యూరిక్ యాసిడ్ స్థాయి పెరగడం వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. అందుకే రాత్రిపూట ఈ ఆహారాలకు దూరంగా ఉండండి. మన శరీరం యూరిక్ స్థాయి పెరగడం వల్ల చాలా తీవ్రమైన సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. ప్రధానంగా యూరిక్ యాసిడ్ స్థాయి పెరగడం వల్ల శరీరంలో వాపు, నొప్పి, కీళ్ళ నొప్పులు వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి యూరిక్ యాసిడ్ స్థాయిని ఎల్లప్పుడూ అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యకరమైన యూరిక్ యాసిడ్ స్థాయి ప్రతి డెసిలీటర్లకు మూడు పాయింట్ ఐదు మరియు ఏడు పాయింట్ రెండు మిల్లీగ్రాముల మధ్య ఉండాలి. మీ రక్తంలో యూరిక్ యాసిడ్ స్థాయి పైన పేర్కొన్న పరిమితి కంటే గణనీయంగా పెరిగితే మీరు వెంటనే మీ డాక్టర్ నుండి సహాయం తీసుకోవాలి. పెరిగిన యూరిక్ యాసిడ్ స్థాయిని నియంత్రించడానికి తన ఆహారంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా రాత్రిపూట కొన్ని ఆహారాలు తినడం మానుకోండి. మీరు యూరిక్ యాసిడ్ స్థాయిని నియంత్రించాలనుకుంటే రాత్రిపూట ఏమి నివారించాలో తెలుసుకుందాం. రాత్రిపూట స్వీట్లు తినొద్దు. మీరు ఇప్పటికే అధిక యూరిక్ యాసిడ్ సమస్యతో బాధపడుతున్నట్లయితే మీ రాత్రి భోజనంలో స్వీట్లను చేర్చవద్దు. స్వీట్లు ఎక్కువగా తీసుకోవడం వల్ల హైపర్ యూరిసెమియా వచ్చే ప్రమాదం ఉంది. శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయి పెరుగుదల హైపర్ యూరిసెమియా పరిస్థితికి దారితీస్తుంది. రాత్రిపూట పప్పులు తినొద్దు. మీరు అధిక యూరిక్ యాసిడ్ స్థాయితో పోరాడుతున్నట్లయితే మీరు రాత్రిపూట ఆహారంలో పప్పులు చేర్చవద్దు. పప్పులో సాధారణంగా ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రాత్రి పడుకునే ముందు పప్పులు తీసుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. రాత్రిపూట మాంసాహారం తినడం మానుకోండి. శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు ఎక్కువ ఉన్నవారు రాత్రిపూట మాంసాహారానికి దూరంగా ఉండాలి. వీటిని తినడం వల్ల యూరిక్ యాసిడ్ స్థాయిలు పెరుగుతాయి. ఎందుకంటే రాత్రిపూట మాంసాహారం తింటే అది జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. అదే సమయంలో మాంసంలో ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. ఇది రక్తంలో యూరిక్ యాసిడ్ స్థాయిని పెంచుతుంది. ఆల్కహాల్ తాగొద్దు. యూరిక్ యాసిడ్ సమస్య ఎక్కువ ఉన్నవారు రాత్రిపూట ఆల్కహాల్ తాగకుండా ఉండాలి. రాత్రిపూట మద్యం సేవించడం యూరిక్ యాసిడ్ స్థాయిని పెంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి తీవ్రమైన పరిణామాలు నివారించడానికి రాత్రిపూట మద్యపానానికి దూరంగా ఉండండి. బీట్రూట్. మీకు యూరిక్ యాసిడ్ సమస్య ఎక్కువగా ఉంటే రాత్రిపూట బీట్రూట్ తినకూడదు. రాత్రిపూట తీసుకోవడం వల్ల మీ యూరిక్ యాసిడ్ స్థాయిలు చాలా త్వరగా పెరుగుతాయి. మీరు యూరిక్ యాసిడ్ సమస్యతో పోరాడుతున్నట్లయితే మీ ఆహారంపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. Hello friend.